మన నిత్య జీవితంలో తగినంత విటమిన్ సి తీసుకోవడం యొక్క ప్రాముఖ్యత గురించి అవగాహన పెంచడానికి ప్రతి సంవత్సరం ఏప్రిల్ 4వ తేదీన జాతీయ విటమిన్ సి దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఆస్కార్బిక్ ఆమ్లం అని కూడా పిలువబడే విటమిన్ సి వివిధ శారీరక విధులకు అవసరమైన నీటిలో కరిగే విటమిన్. విటమిన్ సి యొక్క ప్రయోజనాలు అపారమైనవి. ఇది రోగనిరోధక శక్తిని బలంగా ఉంచుతుంది, గాయం నయం చేయడాన్ని మెరుగుపరుస్తుంది, దీర్ఘకాలిక వ్యాధులను నివారించడంలో సహాయపడుతుంది. వయస్సు పెరిగే కొద్దీ శరీరం పోషకాలను గ్రహించడంలో, వినియోగించడంలో తక్కువ సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. వృద్ధుల ఆరోగ్యం, శ్రేయస్సు కాపాడుకోవడానికి వారి ఆహారంలో తగిన మొత్తంలో విటమిన్ సి తీసుకోవడంపై అదనపు శ్రద్ధ చూపించడం చాలా కీలకం. తగినంత విటమిన్ సి తీసుకోకపోవడం వల్ల కలిగే సాధారణ సమస్యలు, వాటిని ఎలా నివారించాలి అనే దాని గురించి సమగ్ర అవలోకనం చూద్దామా? విటమిన్ సి అసలు ఎందుకు ముఖ్యమైంది? వివిధ శారీరక విధులకు అవసరమైన విటమిన్ సి కణజాల పెరుగుదల, మరమ్మతుపై ప్రభావం చూపిస్తుంది, రోగనిరోధక ఆరోగ్యాన్ని బలపరుస్తుంది, ఆరోగ్యకరమైన చర్మాన్ని, హృదయనాళ పనితీరుని మెరుగుపరుస్తుంది. విటమిన్ సి యాంటీఆక్సిడెంట్. ఇది ఫ్రీ రాడికల్స్ అని పిలువబడే హానికరమైన అణువుల వల్ల కలిగే నష్టం నుంచి కణాలను రక్షించడంలో సహాయపడుతుంది. చర్మం, మృదులాస్థి, ఎముకలు వంటి బంధన కణజాలాల్లో ప్రాథమిక భాగమైన కొలాజన్ అనే ప్రోటీన్ను సంశ్లేషణ చేయడంలో విటమిన్ సి కీలక పాత్ర వహిస్తుంది. ఇది మొక్కల ఆధారిత ఆహారాల నుండి శరీరం ఇనుమును గ్రహించడంలో సహాయపడుతుంది. ఇన్ఫెక్షన్లతో పోరాడే తెల్ల రక్త కణాల ఉత్పత్తిని ప్రోత్సహించడం ద్వారా రోగనిరోధక శక్తికి, ఆ వ్యవస్థకు మద్దతు ఇస్తుంది. విటమిన్ సి గుండె జబ్బులు, క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. వృద్ధుల్లో తరచుగా విటమిన్ సి స్థాయిలు తక్కువగా ఉంటాయి, కానీ తీవ్రమైన లోపం చాలా అరుదు. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఏజింగ్ ప్రకారం వృద్ధులకు సిఫార్సు చేయబడిన రోజువారీ విటమిన్ సి మహిళలకైతే 75 mg, పురుషులకు 90 mg అవసరం. అయితే కొన్ని అధ్యయనాలు విటమిన్ సి అధిక మోతాదులో వృద్ధులకు, ముఖ్యంగా ధూమపానం చేసేవారికి, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారికి, అధిక స్థాయిలో కాలుష్యం ఉన్న ప్రాంతాల్లో నివసించే వారికి ప్రయోజనకరంగా ఉంటుందని సూచిస్తున్నాయి.
ఏదైనా విటమిన్ సి సప్లిమెంట్లను తీసుకునే ముందు లేదా ఒకరి ఆహారాన్ని తీవ్రంగా మార్చుకునే ముందు ప్రాథమిక సంరక్షణ వైద్యుడిని సంప్రదించడం చాలా అవసరం. శరీరానికి తగినంత విటమిన్ సి అందనప్పుడు అది వివిధ ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. విటమిన్ సి లోపం వల్ల వచ్చే సాధారణ వ్యాధుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. స్కర్వీ తీవ్రమైన విటమిన్ సి లోపం వల్ల అలసట, బలహీనత, కండరాలు, కీళ్ళ నొప్పులు వస్తాయి. దీని వలన చిగుళ్ళలో రక్తస్రావం, చర్మంపై దద్దులు, గాయాలు మానడం నెమ్మదిగా ఉండటం జరుగుతుంది. యునైటెడ్ స్టేట్స్లో స్కర్వీ చాలా అరుదు. సరైన పోషకాహారం తీసుకోని వృద్ధులు స్కర్వీ బారిన ఎక్కువగా పడతారు. ఇక రెండవది రక్తహీనత. ఎర్ర రక్త కణాలను ఉత్పత్తి చేయడానికి అవసరమైన ఇనుమును శరీరం గ్రహించడానికి విటమిన్ సి సహాయపడుతుంది. విటమిన్ సి లేకపోవడం వల్ల రక్తహీనత వస్తుంది. ఇది అలసట, బలహీనత, శ్వాస ఆడకపోవడానికి కారణమవుతుంది. మూడవది వచ్చి చిగుళ్ళ వ్యాధి. విటమిన్ సి లేకపోవడం వల్ల చిగుళ్ళ వ్యాధి వస్తుంది. ఇది రక్తస్రావం, మంట, చివరికి దంతాల నష్టానికి కారణమవుతుంది. విటమిన్ సి లోపం వల్ల ఇన్ఫెక్షన్ల ప్రమాదం పెరుగుతుంది. బలహీనమైన రోగనిరోధక వ్యవస్థ, గుండె జబ్బులు మరియు క్యాన్సర్ లాంటి దీర్ఘకాలిక పరిస్థితులు, బలహీనత, జీవన నాణ్యత తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రోగనిరోధక వ్యవస్థని విటమిన్ సి పెంచుతుంది. విటమిన్ సి పండ్లు, కూరగాయల్లో అధికంగా ఉంటుంది. అవి ఏంటంటే నారింజ, ద్రాక్ష, నిమ్మకాయలు ఇలాంటి సిట్రస్ పళ్ళు, ఇంకా స్ట్రాబెర్రీలు, రాస్బెర్రీస్, బ్లూబెర్రీస్ లాంటి బెర్రీస్, కివి పండ్లు, మామిడి పండు, అనాస పండు, బొప్పాయి పండు, టమోటాలు, ఎరుపు ఆకుపచ్చ మిరియాలు, బ్రోకలీ, బ్రసెల్స్, మొలకలు, వీటన్నిటిలో కూడా విటమిన్ సి బాగుంటుంది. విటమిన్ సి ఆహార వనరులు తగినంత లేకపోతే విటమిన్ సి సప్లిమెంట్లను వైద్యుడి సిఫారసుతో తీసుకోవడం అవసరం. విటమిన్ సి లోపం కొన్నిసార్లు ఆహారంలో చిన్న చిన్న మార్పుల ద్వారా పరిష్కరించుకోవచ్చు. విటమిన్ సి లోపానికి చికిత్సగా విటమిన్ సి అధికంగా ఉండే ఆహార పదార్థాలు తీసుకోవడం పెంచితే చాలా మంచిది. ఇక ఈ విటమిన్ సి సప్లిమెంట్లు ఆహారంలో మార్పులు సరిపోకపోతే విటమిన్ సి సప్లిమెంట్లను తీసుకోవాలి.
సమతుల్యాహారం, తగినంత విటమిన్ సి తీసుకోవడం, వివిధ రకాల పండ్లు, కూరగాయలతో కూడిన సమతుల్యాహారం తీసుకోవాలి. తీవ్రమైన విటమిన్ సి లోపం అంటే వైద్య చికిత్స అవసరం కావచ్చు. వైద్య క్లినిక్కుల్లో వైద్యులు విటమిన్ సి ఇంజక్షన్లు సూచించవచ్చు, లేదా చికిత్స కోసం క్లినిక్లో చేరమని సిఫార్సు చేయవచ్చు. ధూమపానం, మద్యం సేవించడం మానుకోవాలి. ధూమపానం, అధికంగా మద్యం సేవించడం వల్ల శరీరంలో విటమిన్ సి స్థాయిలు తగ్గిపోయి విటమిన్ సి లోపం వచ్చే ప్రమాదం పెరుగుతుంది. గమనించారా? విటమిన్ సి మరి మన ఒంటికి ఎంత మేలు చేస్తుందో, ఎంత ప్రత్యేకత కలిగింది కాబట్టి మన రోగనిరోధక వ్యవస్థని బలోపేతం చేస్తుంది కాబట్టే విటమిన్ సికి ఒకరోజు కేటాయించడం జరిగింది. Thank you.